హలో అండి, welcome back to Kitchen Bonanza. ఈరోజు మనము గోంగూర చికెన్ని తయారు చేసుకుందామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక 5 కట్టల వరకు గోంగూరని ఇలా ఆకులాకులుగా ఒలిచేసి వేసేసుకుందాము. ఇక్కడ ఆయిల్ ఏమి యాడ్ చేయట్లేదు, మామూలుగానే ఉడికించుకుంటున్నానండి నేను. ఒక 2-3 నిమిషాల్లో మనకి కూర మొత్తము దగ్గర పడిపోతుంది, ఆకు మొత్తము. చూసారు కదా, ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో మనము గోంగూరని మంచిగా ఉడికించుకుందాము. మీరు ఇక్కడ కావాలంటే ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ అవసరం లేదండి. చూసారు కదా, ఒక 2-3 నిమిషాల్లో మనకి గోంగూర మాత్రం మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి వేసుకుందాము. పూర్తిగా చల్లారాక దీనిని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ మంచిగా వేడెక్కాక దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాజీరా అండి. సాజీరా మంచిగా వేగిపోయాక 1 కప్పు వరకు ఉల్లిపాయలు అండి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఇప్పుడు దూరగా వేయించుకుందాము ఉల్లిపాయల్ని. మీడియం హై ఫ్లేమ్లో పెట్టేసి ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. చూసారు కదండి, ఉల్లిపాయలు మంచిగా వేగిపోయాయి, మంచి బ్రౌన్ కలర్ కూడా వేగిపోయాయి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఒక 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. మీకు ఇష్టం లేదంటే టమాటాలను స్కిప్ చేసేయండి. గోంగూర కూడా పుల్లగా ఉంటుంది, అలాగే టమాటాలు కూడా పుల్లగా ఉంటాయి అనుకుంటే మీరు టమాటాలని స్కిప్ చేసేసి ఓన్లీ గోంగూరతోటి కూడా చేసుకోవచ్చు, కానీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి ముద్ద అండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుందాము. అలాగే ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ వేస్తున్నానండి. 3 టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే వేస్తున్నాను. ఎందుకంటే మనకి గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇది ఒక్క ముద్దలాగా అయిపోవాలండి. అప్పుడు మనము చికెన్ని యాడ్ చేసుకుందాము. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్నాక చూసారు కదండి, టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గిపోయాయి. మనం ఉప్పు కారం కూడా వేసిందంతా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ అండి ఇది, అది పూర్తిగా వేసేసుకుందాము. బాగా శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మనం అన్ని మసాలాలు వేసాం కదా, ఉప్పు కారము అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద అవన్నీ బాగా చికెన్కి పట్టేలాగా ఒక 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మనము బాగా వేయించుకుందాము చికెన్ని, మాడనివ్వకుండా.
చూసారు కదండి, మంచిగా మసాలా మొత్తం చికెన్కి అయితే బాగా పట్టుకుంది ఉప్పు కారం అనేది. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఇలాగే మనము చికెన్ని మంచిగా ఉడికించుకుందామండి. ఈలోపు మనము గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము గోంగూరని. చూసారు కదండి, 10 నిమిషాలు అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది. హాఫ్ బాయిల్ కంటే ఎక్కువగానే మనకి చికెన్ మంచిగా ఉడికిపోయింది సగం వరకు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము బాగా, మళ్ళీ ఒకసారి అడుగంటనివ్వకుండా. ఇప్పుడు దీంట్లోకి మనము గ్రైండ్ చేసుకున్న గోంగూర మిశ్రమం ఉంది కదండి, దాని పేస్ట్ మొత్తం పూర్తిగా వేసేసుకుందాము. చూసారు కదండి, ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. నీళ్ళు వేయకుండానే మనకి మంచిగా పేస్ట్ తయారైపోతుందండి గోంగూర పేస్ట్. లేదంటే మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ గోంగూర మొత్తము ఆ చికెన్కి బాగా పట్టేలాగా ఒక 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మనము దీనిని ఉడికించుకుందామండి, ఫ్రై చేసుకుందాము చికెన్ని. ఇక్కడ మంచి వాసన వస్తుందండి, గోంగూరను కూడా వేసాం కదా, చికెన్లో బాగా కలుపుతూ ఉంటే ఆ ఫ్లేవర్స్తో మంచి ఫ్లేవర్ అవుతుంది, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కానీ చపాతీ కానీ చాలా బాగుంటుంది. మనము ఒక్కొక్కసారి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూసారు కదండి, గోంగూరలో నుంచి వాటర్ చాలా వచ్చాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడిని వేసుకుందామండి. దీంతోపాటు మీ ఇష్టం ఉంటే గరం మసాలా వేసుకోండి, లేదంటే పర్వాలేదు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అండి. ఘాటు కావాలనుకుంటే కొంచెం గరం మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అండి. ఇవన్నీ వేసాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర చికెను. వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆ మసాలాలు బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే మనకి చికెన్ ఉడికిందా లేదా ఒకసారి చూద్దామండి. చికెన్ ఉడికిందా లేదా చూసారు కదండి, చికెన్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము కొన్ని నీళ్ళని యాడ్ చేసుకుందామండి. కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం గ్రేవీలాగా ఉంటే బాగుంటుందండి. లేదంటే మీరు అలాగే డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు. కొంచెం తిక్కగా తినాలనుకుంటే కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుందని అని చెప్పేసి నేను కొన్ని వాటర్ వేసానండి, ఒక హాఫ్ గ్లాస్ వరకు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోతుంది కర్రీలోంచి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి కూడా తినేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం చికెన్లో చాలా వెరైటీస్ చేస్తాం కదా, ఒక్కసారి ఇలా మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ కావాలని చెప్పేసి అంటారండి ఇంట్లో వాళ్ళు, అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.